మనోహరితో చెంబ, ఇవన్నీ ఆపే మనోహరి, ఈ కుట్రలన్నీ ఆపేసి అమర్తో ఎలా తాళి కట్టించుకోవాలో ప్లాన్ వేయి, లేదంటే మనపై అనుమానం వచ్చే ఛాన్స్ ఉంది అని అంటూ ఉంటుంది చెంబ. అలాగే అని మనోహరి అంటూ ఉండగా ఆరు కోపంగా మనోహరిని చూస్తూ కిందికి దిగుతూ ఉంటుంది. ఇదేంటి నన్ను ఇలా చూస్తుంది, నన్నే ఇంటెన్షనల్గా కోపంగా చూస్తుంది ఏంటి అని అంటూ ఉంటుంది మనోహరి చెంబాతో. నాకు అదే భయంగా ఉంది, నిన్ను ఇంత కోపంగా చూస్తుందేంటి అని అంటూ ఉంటుంది చెంబ. ఇంతలో ఆరు పాప ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి నిలబడి ఫోటోలో ఉన్న అరుంధతినే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. దాని ఫోటో అదెందుకు చూస్తుందే అని మను అడుగుతుండగా నాకేం తెలుసు అని చెంబ అంటూ ఉండగా పిల్లలలో ఎవరికి మంత్రశక్తి ఉందో అదే దైవశక్తి ఉందో తెలుసుకోవడానికి తీసుకొచ్చిన మంత్రదండం ఆరు పాప కంటపడుతుంది. ఇదేంటి అని అంటూ వెళ్ళి టచ్ చేసి ఆ కర్రని పట్టుకుంటుంది ఆరు పాప. దాంతో ఆరు పాపలో ఉన్న దైవశక్తి వల్ల ఆ దండంలో ఉన్న నాగబంధనం మెరుస్తూ ఉంటుంది. అలా నాగబంధనం మెరవడంతో చెంబా షాక్ అయి అలా చూస్తూ ఉండగా షాకింగ్ ఎక్స్ప్రెషన్ చూసిన చెంబాని చూసి మనోహరి కూడా ఆరు పాప వైపు చూడగానే దండం మెరుస్తూ ఉండడంతో అదేంటి అరుంధతి ముట్టుకుంటే ఆ దండం ఎందుకు మెరుస్తుంది అంటూ ఉండగా చెప్పాను కదా ఆ అరుంధతిలో కూడా దైవశక్తి ఉంది అని చెంబా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పిల్లలు నలుగురు కిందికి దిగి వస్తూ ఉంటారు. దాంతో వెళ్ళు ఆ దండాన్ని లాక్కో అని మను అనడంతో చెంబా వెళ్ళి హడావుడిగా ఆరు పాప చేతిలో ఉన్న మంత్రదండాన్ని లాగేసుకుంటుంది. ఏమైంది, అలా ఎందుకు లాక్కున్నావు, నాకు ఒకసారి ఇవ్వు అని అడుగుతూ ఉంటుంది ఆరు పాప. ఇది పట్టుకునేది కాదమ్మా, ఆట వస్తువు కాదు అని అంటూ ఉంటుంది చెంబ. పిల్లలు నలుగురు కిందికి దిగి వస్తారు. లేదు నాకు ఒకసారి ఇవ్వండి, అది మెరుస్తుంది అని అంటూ ఉంటుంది ఆరు పాప. ఏమైంది బుజ్జమ్మ అని పిల్లలు నలుగురు ఆప్యాయంగా ఆరుని అడుగుతూ ఉండగా అదిగో అది నాకు ఒకసారి ఇవ్వమని అంటుంటే ఇవ్వట్లేదు, అది మెరుస్తుంది బాగుంది అని అంటూ ఉంటుంది ఆరు పాప. ఇక చెంబా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి యాదమ్మ ఎందుకు ఇవ్వట్లేదు బుజ్జమ్మకి ఆ కర్రని, ఇవ్వండి మా బుజ్జమ్మ అడుగుతుంది కదా అని అంజు అంటూ ఉండగా వద్దమ్మా ఇది ఆడుకునే వస్తువు కాదు అని అంటూ ఉంటుంది యాదమ్మ. ఇంతకు ముందు మా అందరికి ఇచ్చావు కదా, ఇప్పుడు బుజ్జమ్మకి ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం అని మరొకరు పిల్లలు ఆనంద్ అడుగుతూ ఉండగా లేదు బాబు, ఇది చిన్నపిల్లలకి ఇవ్వకూడదు అంటూ ఉండగా, లేదక్క అది మెరుస్తుంది, చాలా బాగుంది అని బుజ్జమ్మ మళ్ళీ చెప్తుంది. మెరవడం ఏంటి, మేము ఇంతకుముందు పట్టుకున్నప్పుడు మెరవలేదు కదా, అదేమైనా మ్యాజిక్ స్టిక్కా వెల్ మెరవడానికి అంటూ ఉంటాడు ఆకాష్. నాకు తెలీదు, అది మెరుస్తుంది, లైట్ వస్తుంది అని అంటూ ఉంటుంది ఆరు పాప. అది పిల్లలు హాల్లో ఉన్న లైటింగ్ పడి అది మెరిసిందంతే, దాని నుండి లైట్ రాలేదు అంటూ ఉంటుంది చెంబ. హాల్లో లైట్ లేదు కదా యాదమ్మ అని అంటూ ఉంటుంది అమ్ము. అప్పుడే అమర్ కూడా కిందికి దిగి వస్తాడు. ఎలా కవర్ చేయాలో తెలియక మనోహరి చెంబ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది అని అమర్ అడగ్గా బుజ్జమ్మ ఆ యాదమ్మ చేతిలో ఉన్న కర్రని అడుగుతుంది. కానీ ఇవ్వట్లేదు యాదమ్మ బుజ్జమ్మకి అని కంప్లైంట్ చేస్తారు పిల్లలు. దాంతో అమర్ చెంబా చేతిలో ఉన్న మంత్రదండాన్ని చూసి ఏంటి యాదమ్మ అది విచిత్రంగా ఉంది అంటుండగా సపోర్టింగ్ కర్ర సార్ అని చెప్తూ ఉంటుంది యాదమ్మ. అది సపోర్టింగ్ కర్రలాగా లేదు సార్, విచిత్రంగా ఉంది అని రాథోడ్ అంటూ ఉండగా అదేంటి అలా ఉంది, అది ఎందుకు తీసుకొచ్చావు ఇంట్లోకి రాథోడ్, దాన్ని బయట పారే ఫస్ట్ అని అంటూ ఉంటాడు అమర్. కారులో పెట్టు అని అమర్ అనగానే ఇలా ఇవ్వు అంటూ యాదమ్మ చేతిలో నుండి మంత్రదండాన్ని తీసుకెళ్ళి కారులో పెడతాడు రాథోడ్. మరోవైపు బాగి కరుణ ఇద్దరూ కలిసి రాథోడ్కి ఫోన్ చేయాలి అనుకొని ఫోన్ చేస్తారు. కానీ ఫోన్ లిఫ్ట్ చేసిన రాథోడ్ నువ్వెందుకు చేసావో నాకు తెలుసు, క్రెడిట్ కార్డ్, కరెంటు బిల్ అంటూ ఏదేదో మాట్లాడతారు, రోజుకు వంద కాళ్ళైనా వస్తున్నాయి, పెట్టేయమ్మా అంటూ ఓవర్ యాక్షన్ చేసి పెట్టేస్తాడు రాథోడ్. ఇంకొకసారి మీ రాథోడ్ ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే నేను వాణ్ణి చంపేస్తా అని కరుణ అంటూ ఉంటుంది. రాథోడ్ టెన్షన్లో ఉన్నాడేమో, కాసేపు అయ్యాక కాల్చేద్దులే అని బాగి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. ఏంటి రాథోడ్ అంత కోపం, కాస్త తగ్గించుకోవచ్చు కదా అని పిల్లలు నలుగురు మళ్ళీ రాథోడ్ని అంటూ ఉండగా రాథోడ్ సర్లేండి పదండి అని అంటూ ఉంటారు. యోగా చేయి రాథోడ్ అని మరొకరు అంటూ ఉండగా డ్యూటీ చేయడానికే టైం సరిపోవట్లేదు, యోగా ఏం చేయమంటారు అని అంటూ పిల్లల్ని కారులో స్కూల్కి తీసుకెళ్తూ ఉంటాడు రాథోడ్. మరోవైపు ఇంతకు ముందు అమర్ అంత కోపంగా ఎందుకు ప్రవర్తించాడు అని చెంబ అడుగుతుంటుంది మనోహరిని. నాకు అదే అర్థం కాలేదు అని అంటూ ఉంటుంది మను. వెళ్ళి తెలుసుకుంటాను అని మను అంటూ ఉంటుంది. అమర్ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని మను అన్న మాటలకి వెళ్ళు తెలుసుకో తొందరగా అని చెంబ అంటూ ఉంటుంది. ఇక అమర్ దగ్గరికి వెళ్తుంది మనోహరి. అమర్ బాల్కనీలో నిలబడి కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది అమర్, ఇక్కడెందుకున్నావు? ఇంతకుముందు యాదమ్మ మీద అంత కోపంగా ఎందుకు ఫైర్ అయ్యావు అని అడుగుతూ ఉంటుంది మనోహరి. అటువంటివి ఇంట్లోకి తీసుకురావద్దు అని అనేస్తాడు అమర్. ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అది సపోర్టింగ్ స్టిక్కే కదా అంటుండగా కోపంగా చూస్తాడు అమర్. అదేదో విచిత్రంగా ఉంది, అసలే పిల్లలపై దాడులు జరుగుతున్నాయి అని అంటూ ఉండగా, గోరా కదా దాడి చేయిస్తుందని చెప్పావు, అనుమానపడ్డావు అని అంటూ ఉంటుంది మనోహరి. గోరా టూ ఇయర్స్ బ్యాకే చనిపోయాడు అని చెప్పేస్తాడు అమర్. ఏంటి గోరా చనిపోయాడా అని షాక్ అవుతుంది మనోహరి. అవును, ఇంతకు ముందే ఫోన్ వచ్చింది, గోరా టూ ఇయర్స్ బ్యాకే చనిపోయాడని తెలిసింది అని అంటూ ఉంటాడు అమర్. మరి ఇంకెవరి మీదైనా డౌట్ ఉందా అని అంటూ ఉండగా చెంబా అనే మాంత్రికురాలు పైన ఉంది. ఏ రణ్వీర్ చెంబాని కోల్కత్తా నుండి ఇక్కడికి తీసుకొచ్చాడు అని అంటూ ఉండగా, అవునా, ఏ రణ్వీరా జైలుకి వెళ్ళాడేమో అంటూ ఉండగా, అవును కానీ తను ఇక్కడ ఉన్నప్పుడు తీసుకొచ్చాడు చెంబాని అని అంటూ ఉంటాడు అమర్. రణ్వీరే ఇదంతా చేయిస్తున్నాడంటావా అంటూ ఉండగా, టూ ఇయర్స్ బ్యాకే రణ్వీర్ కూడా వెళ్ళిపోయాడు, అక్కడ ఏదో కేసులో అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు ఇప్పుడు అని అమర్ అనగానే, మరి ఇంకెవరికి అవసరం చెంబాతో ఇటువంటి పనులు చేయించడానికి అంటుండగా, రణ్వీర్ వైఫ్కి అని అంటాడు అమర్. రణ్వీర్ వైఫ్కా, అంత అవసరం ఏంటి అంటూ ఉంటారు మనోహరి. తన బిడ్డ నా దగ్గరుంది అని మనసులో అనుకుంటాడు అమర్. తొందరలో తేలుస్తా, ఆవిడెవరో కూడా తేల్చి అంతు చూస్తా అని అంటూ ఉంటాడు అమర్. భయంతో వణుకుతుంది మనోహరి. మరోవైపు కారులో వెళ్తున్న అమర్కి రాథోడ్కి మళ్ళీ ఫోన్ వస్తుంది. నేను లిఫ్ట్ చేసి మాట్లాడతాను అని అంజు అనుకుని ఫోన్ తీసుకుంటుంది. బాగియే మళ్ళీ కరుణతో ఫోన్ చేయిస్తుంది. హలో అని అంజు అంటూ ఉండగా, రాథోడ్ లేడా అని అడిగేస్తుంది కరుణ. ఎవరు మీరు అని అంటూ ఉండగా, విసిగించడానికే కాల్ చేశారు అంజు పాప, చెప్పాను కదా కట్ చేయి అని రాథోడ్ అంటూ ఉండగా, ఆగు రాథోడ్ నేను కరుణని అనడంతో కరుణ నువ్వా అని సిగ్గుపడుతూ ఉంటాడు రాథోడ్. ఓయ్ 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 అని పిల్లలు పక్క నుండి ఆట పట్టిస్తూ ఉంటారు. చెప్పు కరుణ అంటూ ఉండగా, పిల్లలతో ఉన్నావా? పిల్లలతో ఉన్నప్పుడు ఎందుకులే కానీ పిల్లల్ని దింపేసి రామాలయానికి రమ్మని కరుణ చెప్పగానే అలాగే అంటూ సిగ్గుపడుతూ కాల్ కట్ చేస్తాడు. ఎందుకు సిగ్గుపడుతున్నావు రాథోడ్, మీ ఇద్దరి మధ్యలో ఏముంది అంటుండగా, అదేంటం అలా మాట్లాడుతున్నారు, మా ఇద్దరి మధ్యలో ఏముంది, అని రాథోడ్ సిగ్గుపడుతూ అడుగుతుండగా అర్థం కానంత చిన్నపిల్లలం కాదు అనేస్తారు నలుగురు. రాథోడ్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక రామాలయంలో రాథోడ్కి బాగీని చూపిస్తుందా కరుణ? అందరూ ఒక్కటవనున్నారా? చెంబా మనోహరి కుట్రలు బయటపడనున్నాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.